BRR Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇద్దరు మోటార్ దొంగలు అరెస్ట్. రైతుల మోటార్లను దొంగలిస్తూ వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఇద్దరు దొంగలను కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ బుధవారం అరెస్ట్ చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఆయన తెలిపిన వివరాల మేరకు ఇందుకూరుపేట మండలం పున్నూరుకు చెందిన ఇద్దరు మిత్రులు ఎగురు రాజేష్, బద్దిపూడి శ్యామ్ సుందర్లు ఆటోను నడుపుకుని జీవనం సాగిస్తున్నారు. చెడు వ్యసనాలకు బానిసలుగా మారిన వీరు రైతుల పొలాల్లో ఉన్న నీటి మోటార్లను మరియు ట్రాన్స్ఫార్మర్లను దొంగలించి వాటిని పగలగొట్టి వాటిలోని రాగిని అమ్ముకుని జల్సాలు చేసేవారు. దీంతో రైతులు తీవ్రమైన ఆందోళనకు గురయ్యేవారు. రైతుల నుంచి రాబడిన ఫిర్యాదులను మేరకు కోవూరు పోలీసులు దొంగలపై ప్రత్యేక నిఘా పెట్టి వారిని పట్టుకుని బుధవారం వారిద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి సుమారు 4 లక్షల రూపాయల విలువైన 12 నీటి మోటార్లు, 20 కేజీల రాగిని, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పేర్కొన్నారు.